వైకుంఠ ఏకాదశి శ్రీ లక్ష్మీనారాయణుని గానామృతం. స్వామిని మేలుకొలుపుతూ పాడిన గానం. మది మీటిన రాగం. మది మీటిన రాగంలో తొలి సంధ్యా సమయంలో వైకుంఠ ఏకాదశి రోజున స్వామి ముప్పది మూడు కోట్ల దేవతలు నీ దర్శనమునకై ఉత్తర ద్వారాన వేచి ఉన్నారు స్వామి. తెల తెలవారే వేళాయను మేలుకో స్వామి మేలుకో. మది మీటిన రాగంలో తొలి సంధ్యా సమయంలో వైకుంఠ ఏకాదశి రోజున సప్త ఋషులు ముని పొంగవులు స్వామి నిన్ను చూసి తరించాలని ఉత్తర ద్వారాన వేచి ఉన్నారు స్వామి. తెల తెలవారే వేళాయను మేలుకో స్వామి మేలుకో. మది మీటిన రాగంలో తొలి సంధ్యా సమయంలో వైకుంఠ ఏకాదశి రోజున ముల్లోకాలు నీకై వేచి ఉన్నాయి స్వామి. నిన్ను చూసి తరించాలని ఉత్తర ద్వారాన వేచి ఉన్నారు స్వామి. తెల తెలవారే వేళాయను మేలుకో స్వామి మేలుకో. మది మీటిన రాగంలో తొలి సంధ్యా సమయంలో వైకుంఠ ఏకాదశి రోజున నారద తుంబురగాన గంధర్వ కిన్నెర పురుషులు సకల జీవకోటి నిన్ను దర్శించి ముక్తి పొందగా ఉత్తర ద్వారాన వేచి ఉన్నారు స్వామి. తెల తెలవారే వేళాయను మేలుకో స్వామి మేలుకో. పాలకడలి తేలియాడు ఆదిశేషునిపై పవళించిన శ్రీ లక్ష్మీనారాయణులను దర్శించగా వచ్చారు మేలుకో స్వామి మేలుకో. మది మీటిన రాగంలో తొలి సంధ్యా సమయంలో వైకుంఠ ఏకాదశి రోజున మేలుకో స్వామి మేలుకో. ప్లీజ్ ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ధన్యవాదాలు.